ఈ యొక్క ఈ పంచముఖ వీరాంజనేయ స్వామికి ఉన్నటువంటి విశిష్టత వరల్డ్లో ఎక్కడ లేనటువంటి విధంగా ఈ యొక్క పంచముఖ వీరాంజనేయ స్వామి ఉన్నాడు. అంటే ఆయన మహిరావణుణ్ణి తోకతో చుట్టి అది సంహరిస్తున్నట్లుగా ఇక్కడ ఆ విగ్రహాన్ని చెక్కటం జరిగింది. అది స్వయంభూ అనేది మాకు తెలిసినటువంటిది. అది చెక్కిందా స్వయంభూ అనేది మాకు ఇంకా నిర్ధారణ కరెక్ట్గా లేదు. అది మహిరావణుణ్ణి ఇప్పుడు ఆ యొక్క మహిరావణుడు విభీషణు వేషంలో వెళ్ళి ఆయన్ని అపహరిస్తాడు రామ లక్ష్మణుణ్ణి. ఆయనకి వాళ్ళ గురువు గారు విభీషణుడు, ఈ యొక్క మహిరావణుడు ఒక గురువు దగ్గర విద్య నేర్చుకుంటారు. ఏదైనా కానీ ఒక రూపంలో వెళ్ళటం కానీ లేదా చిన్నదాన్ని పెద్దదిగా చేయటం కానీ ఇలాంటి విద్యల్లో వాళ్ళిద్దరూ ఆరితేరినటువంటి వాడు. అయితే ఈ యొక్క యుద్ధ సమయంలో రాత్రి కాగానే రెస్ట్ తీసుకునేటువంటి వసతి ఉంటుంది. ఆ రెస్ట్ తీసుకునేటువంటి సమయంలో ఈ ఆంజనేయ స్వామి తోకతో ఒక గదిలాగా నిర్మించి ఆ గదిలో ఈ రామలక్ష్మణుల్ని పడుకోబెట్టడం జరుగుతుంది. అయితే ఈ మహిరావణుడు వెళ్ళి విభీషణుని వేషధారణలో వెళ్ళి నేను స్వామివారిని దర్శించుకోవాలని చెప్పి లోనకెడతాడు. అప్పుడు ఆ రామలక్ష్మణుడు నిర్దిస్తున్నటువంటి సమయంలో ఆ రామలక్ష్మణుల్ని ఇద్దరిని చిన్నగా చిన్న బొమ్మలుగా చేసి ఆ రామలక్ష్మణుల్ని అపహరించి పాతాళంలో పెట్టేస్తారనమాట. తర్వాత విభీషణుడు వచ్చి ఆ విభీషణుడు నేను స్వామిని దర్శించుకోవాలంటే అదేంటయ్యా ఇంతకు ముందే నువ్వు దర్శించుకున్నావు కదా మళ్ళీ వచ్చావేంటని చెప్పి అప్పుడు అనుమానం వచ్చి ఆంజనేయ స్వామి చూస్తాడు లోపలికి. చూస్తే ఆ రామలక్ష్మణుడు లేరు. అయితే ఆ వృత్తాంతం అదంతా తెలుసుకొని పాతాళానికి ఆంజనేయ స్వామి వెళ్తాడు. ఆంజనేయ స్వామి పాతాళానికి వెళ్ళి అది అక్కడ ఈ మహిరావణుణ్ణి సంహరించేటువంటి ఘట్టంలో ఆ మహిరావణుణ్ణి ఐదు జ్యోతులు ఉంటాయన్నమాట. ఈ 5 జ్యోతుల్ని ఒకేసారి ఆర్పి ఆయన సంహరించవలసి ఉంటుందన్నమాట. అందుకని ఈ ఆంజనేయ స్వామి ఈ పంచభూతాల్లో ఉన్నటువంటి 5 దీప జ్యోతుల్ని ఆర్పడం కోసం ఈ యొక్క 5 అవతారాలు ఎత్తి ఆయన్ని సంహరించేటువంటి సమయంలో ఆ తోకతోటి ఆ మహిరావణుని చుట్టి చంపుతున్నటువంటి ఆ యొక్క దృశ్యం అన్నమాట మన ఆంజనేయ స్వామికి ఉన్నటువంటి. అది మన స్వామిలో ఉన్నటువంటి వశిష్టత. అది ఈ ప్రపంచ స్థాయిలో ఎక్కడ కూడా ఇటువంటి ఘట్టం ఉన్నటువంటి విగ్రహం లేదు. ఇక్కడ మన ఆంజనేయ స్వామి మాత్రమే ఉన్నది ఇక్కడ.